హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ శివరాత్రి ఎలా జరుపుకున్నారు? గుడికి వెళ్ళారా? దర్శనం బాగా జరిగిందా? ఆ శివయ్య ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే మార్నింగ్ ఆల్రెడీ దర్శనం అయితే చేసేసుకున్నాము. గుడికి వెళ్ళి వచ్చేసామండి మా ఫ్యామిలీ మొత్తం. అయితే ఈవినింగ్ సామర్లకోట భీమేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ నేనైతే ఒక నూట ఎనిమిది బిందెలు నీళ్ళు అయితే వెయ్యాలనుకున్నాను. మొక్క అయితే కాదు, నార్మల్గానే వేద్దాం అనుకున్నానండి. మంచిది కదా అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకు అవ్వలేదు. ఇంక ఈరోజు ఎలా అయినా సరే వెయ్యాలని అనుకుని వచ్చానండి. ఎలా అయితేనో కంప్లీట్ చేసేసాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఆ శివుడికి నా చేతులతో అభిషేకం చేస్తుంటే నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఇలా నేను మొత్తం నూట ఎనిమిది బిందెల నీళ్ళు వేసి కంప్లీట్ చేసేసాను. నా చేతులతో నేనే స్వయంగా అభిషేకం కూడా చేశానండి. నాకైతే శివరాత్రి రోజు ఇలా గుడిలో గడిపినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే ఇలా చేయడానికి ఒక త్రీ అవర్స్ అయితే పట్టిందండి. ఇలా మొత్తం అభిషేకం అంతా పూర్తవడానికి త్రీ అవర్స్ అయితే పట్టింది నాకు. ఎలా అయితేనో కంప్లీట్ చేస్తానండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇది అయిపోయిన తర్వాత క్యూ లైన్లో అయితే నించున్నాము, దర్శనం అయితే చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా దర్శనం చేసుకుంటే ఇంటికి వెళ్ళిపోవడమేనండి. అప్పటికే మాకు నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇప్పుడైతే మేము లైన్లో నించున్నాము, క్యూ లైన్లో. ఇక్కడ వచ్చేసి ఒక టూ అవర్స్ పట్టిందండి లైన్లోనే. ఎందుకంటే దర్శనానికి చాలామంది అయితే భక్తులు అయితే వచ్చారండి. దానివల్ల కొంచెం ఎక్కువ టైమే పట్టింది. గుడి మొత్తం కూడా చాలా బాగా పువ్వులతోటి, దీపాలతోటి, లైటింగ్ తోటి చాలా బాగా అయితే అలంకరించారండి. చాలా చాలా బాగుంది. మేము కూడా ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైము వచ్చాము. కాకపోతే మార్నింగ్ అయితే వచ్చాము మేము ఎప్పుడు వచ్చినా. ఇలా నైట్ టైం అయితే ఎప్పుడు రాలేదు. చాలా చాలా బాగా అనిపించింది. వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది మాకైతేని. మేమైతే క్యూ లైన్లో నుంచున్నాము. చూసారు కదా, దూరం నుంచి కూడా మీకు చూపిస్తున్నాను నేను. అక్కడైతే అభిషేకం ఇంకా చేస్తూనే ఉన్నారండి. మార్నింగ్ నుంచి కూడా అస్సలు ఖాళీ లేదు, అలా చేస్తూనే ఉన్నారు. మనకి ఏ గుడిలోనూ కూడా ఇలా స్వయంగా మనమే అభిషేకం చేయడానికైతే ఉండదండి. ఈ గుడిలో అయితే అలా కుదురుతుంది మనకి. ఏమైనా మొక్కులు అవి మొక్కుకున్నా కూడా తీరుతాయంటండి. తీరని వాళ్ళు కూడా ఇక్కడ అలా నీళ్ళు అయితే వేస్తున్నారు. చూసారు కదా, ఇప్పుడైతే మనం గుడి లోపలికైతే ఎంటర్ అయ్యాము. గుడి లోపలైతే చూపిస్తున్నానండి మీకు. చూసారు కదా, లైటింగ్తో చాలా బాగా అలంకరించారు. నిజంగా చాలా చాలా బాగుంది చూడడానికి. మేము ఇదే ఫస్ట్ టైం రావడం, నైట్ టైం అయితే ఎప్పుడు రాలేదు. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారండి. ఎక్కడెక్కడి నుంచో జనం అందరూ వస్తున్నారు.
ప్రస్తుతానికైతే మేము క్యూ లైన్లో అయితే ఉన్నాము. ఇంకొక వన్ అవర్ పడుతుందండి దర్శనానికైతే. నేను మా వారు అయితే వచ్చాము. మా పిల్లల్ని అయితే తీసుకురాలేదు, ఎందుకంటే మార్నింగ్ వాళ్ళతో పాటు మేము దర్శనం అయితే చేసేసుకున్నాం, అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువసేపు ఉండలేరు కదా, అందుకని చెప్పి మేము మాత్రమే వచ్చామండి. చూసారు కదా గర్భగుడి ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. ఇక్కడైతే దీపాలు కూడా వెలిగించారండి. నేను పైనుంచి వీడియో అయితే తీశాను మీకు చూపిద్దామని చెప్పి. ఇలా దీపాలతో గుడిని అలంకరించారండి. కింద చాలా చాలా బాగుంది. మీకు కిందకు వెళ్ళిన తర్వాత దర్శనం అయిన తర్వాత ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. నేనైతే అభిషేకం చేయలేనేమో అనుకున్నాను, కానీ చాలా బాగా జరిగింది. ఎక్కడా ఆగకుండా నూట ఎనిమిది బిందెల నీళ్ళు అయితే వేయడం జరిగిందండి. నేను ఆ శివుడికి అభిషేకం అయితే చేశాను. నేను అసలు చేయలేనేమో అనుకున్నాను. వచ్చిన ప్రతిసారి కూడా నాకు అలాగే అనిపించేది, నేను చేయలేనేమో చేయలేనేమో మధ్యలో ఆపేస్తానేమో అనిపించేది. కానీ చాలా బాగా చేశాను. చూసారు కదా, దర్శనానికి అయితే వెళ్ళి వచ్చేసాం బయటికి మేము. లోపలికైతే ఫోన్ అలౌ చేయరు కదా, అందుకని చెప్పి వీడియో తీయలేదండి. ఇది బయట అయితే తీస్తున్నాను. గుడి బయట అయితే ఇలాగా అలంకరించారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.